రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ జూన్ 10, 2024, వారం సోమవారం. తిథి చవితి సాయంత్రం 4:15 వరకు. నక్షత్రం పుష్యమి నక్షత్రం రాత్రి 9:39 వరకు. వర్జం ఉదయం 6:28 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:33 నుండి 1:25 వరకు మరియు మధ్యాహ్నం 3:09 నుండి 4:02 వరకు. శుభ సమయం ఉదయం 9 గంటల నుండి 9:40 వరకు మరియు సాయంత్రం 5:30 నుండి 5:50 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ఆర్థికపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఒక మంచి వ్యక్తి సహకారం లభిస్తుంది. మీ ఆలోచనలు సరైనవే అయినప్పటికీ కార్యక్రమాల్లో జాప్యం చోటు చేసుకుంటుంది. మేషరాశి వారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. Vrushaba Rasi. కుటుంబ ఆరోగ్య సమస్యలను అధిగమించగలుగుతారు. టెండర్స్ అతి కష్టం మీద అనుకూలిస్తాయి. సెల్ఫ్ డ్రైవింగ్ పట్ల అప్రమత్తతతో వ్యవహరించండి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. వృషభ రాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. Mithuna Rasi. కుటుంబంలోని వృద్ధులకు సంబంధించిన పెన్షన్ విషయంలో తాత్కాలికమైన ఒడిదుడుకులను ఎదుర్కొనవలసి వస్తుంది. ఆదాయం కంటే ఖర్చులు పెరుగుతాయి. మిథున రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, లింగాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. రాజకీయ కళారంగాల వారికి కొంత అనుకూలంగా ఉంటుంది. మాట మీద నిలబడే వ్యక్తిగా పేరు ప్రఖ్యాతలు సాధిస్తారు. జీవిత భాగస్వామితో స్వల్పమైన విభేదాలను గ్రహస్థితి సూచిస్తుంది. కర్కాటక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, మహన్యాసాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. గోరంతలు కొండంతలు కాకుండా జాగ్రత్త వహించండి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. మీ ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. కోపతాపాలకు, వివాదాలకు దూరంగా ఉండండి. సింహరాశి వారు ఓం నమః శివాయ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. ఒకే సమయంలో అనేక అంశాలను సానుకూలపరుచుకొనవలసి రావడం వల్ల మానసికంగా, శారీరకంగా ఒత్తిడికి లోనవుతారు. ఆర్థికంగా కొంత పరిస్థితి మెరుగుపడుతుంది. కన్యారాశి వారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, బిల్వాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
వృత్తి ఉద్యోగాల పరంగా పురోభివృద్ధిని సాధించగలుగుతారు. వ్యక్తిగత కారణాల దృష్ట్యా మీరు అడిగే సెలవులు కార్యాలయంలో లభించకపోవడం లోటుగా కనిపిస్తుంది. తులారాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ మేధా దక్షిణామూర్తి మంత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. మీ మంచితనం మీకు శ్రీరామ రక్ష అవుతుంది. అనుకున్న విధంగా ఒప్పందాలు కుదుర్చుకొని నిదానంగా లాభపడతారు. జీవిత భాగస్వామి సలహాలను, సంప్రదింపులను పాటిస్తారు. వృశ్చిక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. నూతన విద్యలపై ఆసక్తి చూపుతారు. న్యాయవాదులతో చర్చలు సాగిస్తారు. చిన్నపాటి ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. వ్యాపార కేంద్రాల్లో లాభాలను అందుకోగలుగుతారు. ధనుస్సు రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. దైనందిన కార్యక్రమాల్లో స్వల్పమైన మార్పులు చేసే సూచనలు ఉన్నాయి. ఇష్టదేవత అనుగ్రహం కలుగుతుంది. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. మకర రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. వృత్తి ఉద్యోగాల పరంగా ఉన్నతిని సాధించడానికి దృష్టిని సారిస్తారు. ఆర్థికపరమైన లాభాలను పూర్తి స్థాయిలో అందుకోవడానికి గాను అవిశ్రాంతంగా శ్రమిస్తారు. కుంభరాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివ భుజంగాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ఆరోగ్యం పట్ల శ్రద్ధ కనబరుస్తారు. నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి. వాహనాలు నడిపే విషయంలో జాగ్రత్తలు పాటించండి. మీనరాశి వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ శివ భుజంగస్తుతిని పఠించడం శుభదాయకం.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePooja store.inలో. One stop for all puja needs.